Okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు నేనైతే కనుక మీతో ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా. సో నాకు తెలిసి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న మ్యాటర్ అనమాట ఇది. ఓకే, మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వలన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియోలో మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో నడుస్తున్న మ్యాటర్ అనమాట ఇది. ఏమీ లేదు, ఒక్క కొడుకు ఉన్న వాళ్ళు ఒక 5 మంది దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేయించుకోవాలంట. అది కూడా 5 రకాల గాజులు, 5 డజన్లు వేసుకోవాలి. అది కూడా 5 రోజుల వరకు ఆ గాజులతో, అంటే 5 నిద్రలు చేయాలన్నమాట ఆ గాజులు చేతులలో ఉంచుకొని. సో నేనైతే, మా అమ్మ అయితే నాకైతే ప్రతిరోజు ఫోన్ చేసి చెప్తానే ఉంది, గాజులు వేసుకున్నావా గాజులు వేసుకున్నావా అంటే. ఫ్రెండ్స్, ఇది ఏమన్నా పల్లెటూరా చెప్పండి? ఇప్పుడు పల్లెటూరు అనుకోండి, అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అవి ఏమంటారు, ఇచ్చిపుచ్చుకోవడాలు చేస్తూ ఉంటారు కదా, నీకు నేను ఇస్తాను నాకు నువ్వు ఇవ్వు అన్నట్లు ఇచ్చుకుంటూ చేసుకుంటూ ఉంటారు. ఇది ఏంటంటే సిటీ కదా, సో మనం అడుగుదాం అనుకున్నా ఇట్లా కింద నుంచి పైదాకా చూసి గాజుల కోసం గత లేకుండా వచ్చి అడుగుతున్నామేమో అన్నట్లు చూస్తారనమాట. కాకపోతే ఏంటంటే ఇది ఒక ఆచారం అంట. కావాలంటే మీరు ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి సెర్చ్ చేసి చూడండి. నేను కూడా చూశాను, నిజంగానే నడుస్తుందబ్బా. మా అమ్మ అయితే నాకు ఫోన్ చేసి చెప్పని రోజు అంటూ లేదు, కానీ నాకు తెలిసిన వాళ్ళతో మాత్రమే నేను ఇప్పించుకోవాలి. అది కూడా ఇంకొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే, ఈ గాజులు ఇప్పించుకోవడం, అదే ఈ డబ్బులు కూడా ఇద్దరు లేక ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళతో మాత్రమే ఇప్పించుకోవాలంట. అట్లయితే నాకు ఇంక అయిన పనే. నాకు తెలిసిందే ఏ ఒక 5-6 మంది, వాళ్ళల్లో ఇద్దరు, నేను వెళ్ళి నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారా, నీకు ముగ్గురు కొడుకులు ఉన్నారా, నాకు డబ్బులు ఇస్తావా గాజులు వేయించుకోవాలని అడిగితే ఎంత చండాలంగా ఉంటుంది కదా. అంటే వాళ్ళు కొంచెం ఫీల్ అవుతారు కదా, బా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అంటే కొంచెం ఇన్సల్ట్ చేసినట్టు ఉంటుంది కదా అనుకుని ఫీల్ అవుతారనమాట. అమ్మ ఇద్దరు కొడుకులు ముగ్గురు కొడుకులు ఇవన్నీ నాకు తెలీదు, నాకు తెలిసిన వాళ్ళతో ఒక 5 మందితో నేను ఇప్పించుకుని నేను వేసుకుంటాను అనుకొని, నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఒక 5 మంది దగ్గర నేను డబ్బులు తీసుకోవడానికి నాకు 5 రోజులు పట్టింది. ఎందుకంటే చుట్టుపక్కల అడుగుదామంటే కొంచెం అడగలేము, ఎట్లా అంటే అట్లా చూస్తారు కొంచెం. అందులోనూ ఇంకా తెలిసిన వాళ్ళని మాత్రమే అడిగి పట్టుకోవాలి. సో నాకు తెలిసిన వాళ్ళని, నా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళని మాత్రమే నేను అడిగి ఒక 5 మంది దగ్గర అయితే కలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేను కూడా వెళ్ళి బ్యాంగిల్స్ కొనుక్కొని వచ్చుకొని వేసుకోవాలి. ఆ క్లిప్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. బ్యాంగిల్స్ కొన్నప్పుడు కూడా నాకు ఎవరెవరు ఇచ్చినారో, ఎంతెంత ఇచ్చినారో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఒక అక్క అయితే మాత్రం ఎంత 70 రూపీస్ అనమాట. ఇది మా ఓనర్ ఆంటీ ఇచ్చారు 70 రూపీస్ నాకు. నెక్స్ట్ వన్ వచ్చేసి 50 రూపీస్ అనమాట. ఇది నా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకునే ఒక అక్క 50 రూపాయల నోట్ ఇచ్చింది నా కోసం, మా వరుణ్ గాని కోసం గాజులు వేసుకోవాలని. ఇంకొక అక్క వచ్చేసి 30 రూపీస్ ఇచ్చారనమాట. ఇది ఒక 30 రూపీస్ ఉన్నాయి. 10, 20, 30. నెక్స్ట్ అక్కడికి ఎంతమంది అయ్యారు? 1 2 3 మెంబర్స్ అయ్యారు కదా. ఇంకొక అక్క కూడా 40 రూపీస్ ఇచ్చారు, అడిగి 4 మెంబర్స్. నెక్స్ట్ అలానే ఇంకొక అక్క కూడా 40 రూపీస్ ఇచ్చారనమాట. సో మొత్తానికి వచ్చేసి ఒక 5 మంది దగ్గర అయితే నేను కలెక్ట్ చేసుకున్నాను. ఇది కూడా ఎలానో తెలుసా ఫ్రెండ్స్, ఫోన్పే చేయించుకోకూడదు, క్యాష్ చేతికి తీసుకోకూడదు. మన చున్నీ వేసుకొని ఉంటాం కదా, మన చున్నీని వెళ్ళి వాళ్ళ ముందర ఇలా పట్టుకుంటే వాళ్ళు మన చున్నీలో అమౌంట్ వేయాలన్నమాట. కొత్త కొత్త ఆచారాలు గొప్ప గొప్పగా కనిపెడతారబ్బా మన పెద్దవాళ్ళు మాత్రం. ఎందుకోసం కనిపెడతారో తెలియదు కానీ విచిత్ర విచిత్ర ఆచారాలన్నీ వస్తుంటాయి. నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది కదా. సో మీలో కూడా ఎవరైనా ఒక్క కొడుకున్న వాళ్ళు గాజులు వేసుకున్నారా? వేసుకోకపోతే వేసుకోండి. అలాగే ఎవరెవరు వేసుకున్నారో కూడా కామెంట్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు నేను వెళ్ళి గాజులు కొనుక్కొని వస్తాను. కొనుక్కొని వచ్చిన తర్వాత మీతో నేను వేసుకొని షేర్ చేస్తాను, ఓకేనా? పద ముందు వెళ్ళి బ్యాంగిల్స్ కొనుక్కొచ్చుకుందాం.
ఉన్నాయి ఇగో పోనీ లేరా ఇక్కడ ఇంట్లో
పోతాయేమో అన్నీ, సాదావన్న అయితే పోకుండా ఉంటాయి కదా.
ఇగో ఇంకా మంచిగా ఉంటాయి.
ఇవైతే మళ్ళీ పోవు, బాగుంటాయి.
ఇచ్చానా ఇలా కలర్కి ఒక డజన్ ఇస్తా, కలర్కి ఒక డజన్ ఇవ్వాలా?
వీటిలో కలర్లు ఇచ్చేసేయండి. అమ్మ డజన్ వద్దులే, హాఫ్ హాఫ్ చాలే.
నేను చెప్పేది నాకు
డజన్ డజన్ మీరే కదా పట్టవన్నారు, మళ్ళీ హ్యాంగింగ్, మళ్ళీ నేను డజన్ డజన్ తీసుకో
2 6 అయితే పడుతుంది, ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వస్తుంది.
వద్దులే. 2 4 గులాబీ కలర్ ఒకటి ఇవ్వండి,
ఇస్తా ఇస్తా, మంచి మంచి కలర్స్ కలిపి.
మంచి కలర్స్ ఇవ్వండి. ఇది ఆల్రెడీ నా దగ్గర కలర్ ఉంది. డజన్ డజన్ వేసుకుంటే ఒక్కొక్క చేతికి 6-6 గాజులు వస్తాయి. అప్పటికి కష్టమైపోతుంది. ఇంకా ఎల్లో ఒకటి బాగుంటుంది, ఎల్లో ఒకటి ఒకటి ఆ కలర్ బాగుంది కదా ఇది కూడా. 6 కలర్స్ ఉన్నాయా? 5 కలర్స్ ఉన్నాయా?
6 కలర్ మంచి కలర్ కలిపి.
1 2 3 4 5 అంతేలే. 5 కలర్స్ 5 టైప్స్ బాగున్నాయి.
ఈ కలర్.
ఓకే డన్, ప్యాక్ చేసేయండి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి నేనైతే గాజులు వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాను అనమాట. సో గాజులు ఇందులో ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇవేమో నావి 5 కలర్స్, ఆల్రెడీ వీడియో క్లిప్ యాడ్ చేశాను కదా, అవే ఇవి. నెక్స్ట్ వన్ వచ్చేసి మా బుడ్డదానికి కూడా తీసుకున్నాను అనమాట, సంక్రాంతి కోసం అనేసి. ఇంకా మా బుడ్డదానికి సేమ్ కలర్లో డ్రెస్ తీసుకున్నా, orange and navy blue colour ఉంటుంది. సో దాని మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అనమాట ఇవి. ఇది మెటల్, ఇది మట్టి గాజులు, రెండు మిక్స్ చేసి వేసేద్దామని తీసుకున్నా. ఇంకా ఇవి పక్కన పెట్టేస్తే ఇప్పుడు మన గాజులు మనం వేసేసుకుందాం. మామూలుగా డజన్ డజన్ తీసుకోవాలి, బట్ కాకపోతే ఏంటంటే డజన్ డజన్ అంటే 5 డజన్లు కదా, చేతికి పట్టవు. నా చేతులు అసలే పొట్టిగా ఉంటాయి, ఇటు నుంచి ఇటుకే ఉంటాయి. సో 5 పట్టవు అనమాట. సో అందుకనేసేసి నేనైతే హాఫ్ ఆఫ్ డజన్ 5 కలర్స్ తెచ్చుకున్నాను. ఇప్పుడు నేను ఆ 5 కలర్స్ వేసేసుకుంటాను.
చాలా బాగున్నాయి అబ్బాయి సార్ కలర్స్ కూడా. మంచిగా షాప్లో ఉన్న అంకులే సెట్ చేసి ఇచ్చారు ఇవి కలర్స్. ఆల్రెడీ ఆయన చాలా మందికి ఇలానే ఇచ్చారంట. ఈ కాంబినేషన్లో బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి అని ఇచ్చేసారు. సో ఇప్పుడైతే నేను 5 కలర్స్ వేసేసుకుందాం చిన్నగా. Mummy yellow, red, blue, green, parrot green, green. ఎంతైనా ఆడవాళ్ళకి గాజులే అందం అంటారు కదా, నిజంగా అసలు చేతుల నిండా గాజులు వేసుకుంటే భలే ఉంటుందబ్బా. అప్పుడు ఎప్పుడో దసరాకి వేసుకున్నా, మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నా. నాకు బాగా ఇష్టం కానీ చేతుల నిండా గాజులు ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకు వర్క్ చేసుకుంటప్పుడు చాలా కష్టం, పగిలిపోతూ ఉంటాయి అనమాట. పట్టవే. ఓకే చూసారా, 5 కలర్లు 5 డజన్లు, సారీ 5 కలర్లు కాబట్టి హాఫ్ హాఫ్ డజన్ తీసుకున్నా. డజన్ తీసుకున్న పట్టేటివేమో, బట్ కాకపోతే మరీ ఎక్కువ అయిపోతాయేమో అనేసి ఇంకా హాఫ్ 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 కూడా వేసుకోవచ్చు అంట షాప్లో ఉన్న అంకుల్ చెప్పారు. సో అందుకనే హాఫ్ తీసుకున్నా. చాలా మందికి హాఫ్ హాఫ్ డజన్ వేసుకున్నారంట, ఎందుకంటే అందరికీ పట్టవు కదా ఫ్రెండ్స్, డజన్ డజన్ అంటే ఏం మాటలా. ఓకే, మొత్తానికి వచ్చేసి నా ఆచారం అయితే అయిపోయింది. సో మీలో ఇంకా ఎవరెవరైనా వేసుకుని వాళ్ళు ఉంటే వేసుకోండి అబ్బా, పోయేదేముంది, బ్యాంగిల్సే కదా. కొన్ని కొన్ని ఎందుకోసం పెడతారో అర్థం కాదు, తెలీదు. తెలియనప్పుడు పెద్దవాళ్ళు చెప్పడం వినడంలో తప్పేం లేదు. సో మొత్తానికి వచ్చేసి నేనైతే 5 కలర్ల గాజులు వేసి అయితే వేసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదన్నమాట ఈరోజు మన చిన్న వ్లాగు. ఎందుకంటే నాకు కొంచెం ఆల్మోస్ట్ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు కదా, సో తెలియని వాళ్ళు కూడా ఉంటే ఇదే విధంగా మీరు కూడా వేసేసుకోండి, ఓకేనా? బాయ్. సరే, నా బ్యాంగిల్స్ రెడీ అయిపోయాయి. ఎంత బాగున్నాయి కదా, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉన్నాయి అన్నీ. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా, ఓకేనా? మీలో కూడా వేసుకున్న వాళ్ళు, వేసుకున్న వాళ్ళు, ఇంకా వేసుకోవాల్సిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో కామెంట్ చేయండి. Okay bye. And అలాగే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్లో షేర్ చేసుకోండి. Bye bye.